గత ప్రభుత్వంలో పేద ప్రజలు లోకల్ మద్యం జే బ్రాండ్ తాగడం వల్ల లివర్, కిడ్నీ ఇంకా న్యూరో కేసులు అధికమయ్యాయని తాము నిర్వహించిన సర్వేలో తెలిసిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. పొదలకూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఎనిమిది పడకలతో ఏర్పాటు చేసిన డయాలసిస్ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది నెలల్లో పద్దెనిమిది డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, గత ప్రభుత్వం ఐదేళ్లలో ఇరవై సెంటర్లను మాత్రమే ప్రారంభించిందన్నారు. ఉమ్మడి nellore లోని ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు, సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరుతో పాటు త్వరలోనే వెంకటగిరిలో కూడా డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. తమ రాజకీయ గురువైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పుట్టిన సర్వేపల్లిలో, అలాగే ఆయన ఎమ్మెల్యేగా పనిచేసిన ఉదయగిరి నియోజకవర్గంలో డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు.
లివర్ పేషెంట్లు కూడా ఏకంగా అది కూడా రెట్టింపు సంఖ్య అయింది ఐదు సంవత్సరాల్లో. న్యూరో కేసులు అయితే మరీ దారుణంగా మరీ దారుణంగా మూడు వందల ఎనభై ఉంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసరికి అది ఏడు వేల ఎనిమిది వందల న్యూరో కేసులు పెరిగాయి. ఏడు వేల ఐదు వందల న్యూరో కేసులు పెరిగాయి. అదేవిధంగా పన్నెండు పదహైదు వేలు మాత్రమే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ డయాలసిస్ కేసులు కొత్తగా వస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసరికి అది కాస్త వచ్చి ఇరవై నాలుగు వేలకు పెరిగింది. ఇరవై నాలుగు వేలకు పెరుగుతూ వచ్చింది. ఎందుకంటే దీనికి ప్రధాన కారణము నీటి కారణం, ఇంకా ఇతరత్ర కారణం అంటే తెలిసింది ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో మద్యపానం పాలసీ వచ్చిన తర్వాత ఇక్కడ లోకల్ గా తయారు చేస్తున్న మద్యాన్ని ఎవరు తయారు చేశారో మీకు తెలుసు, నేను చెప్పనవసరం లేదు. తాగడం వల్ల ఇంత స్థాయిలో లివర్ కేసులు కానీ లేదా కిడ్నీ కేసులు కానీ లేదా న్యూరో కేసులు కానీ పెరిగాయంటే అవి కలుసుకొని ప్రైవేట్ భూములు కలుసుకొని లేదా అన్న మధ్య అన్నదమ్ముల మీద చిచ్చు పెట్టి వాళ్ళ ఆస్తులు లాక్కోవడం మీద గత ఐదు సంవత్సరాల పాలన రాజకీయాలు మాట్లాడడం గురించి రావట్లేదు. కానీ ఎటువంటి దరిద్రపు పాలన జరిగిందని నేను చెప్పడానికి చూస్తున్నాను. డయాలసిస్ పేషెంట్లు పెరగడానికి కారణమే ప్రభుత్వం. ఇవన్నీ ఈ కేసు ఈ పేషెంట్లు ప్రభుత్వం ఆ మరణించిన వాళ్ళన్నీ ప్రభుత్వం చేసిన హత్యలు. ఇవాళ ఈ రోగాల బారిన పడి ప్రజలు ఇబ్బందులు పడుతున్న ప్రధాన కారణం గత ఐదు సంవత్సరాల పాలన.
ఆ పాలనలో ఒక అధినేతగా ఇటువంటి అటవిక రాజ్యాన్ని, అటవిక పాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత. ఆయన సమాధానం చెప్పాలి, ప్రజల మధ్య కొంచెం సమాధానం చెప్పాలి. వాళ్ళు ఇంతమంది వాళ్ళు ఎందుకు డయాలసిస్ సెంటర్, ఏ ఎమ్మెల్యే చూసినా మాకు డయాలసిస్ సెంటర్ కావాలి, డయాలసిస్ ఎందుకంటే ఈ సంఖ్య పెరుగుతా పోతుంది. కిడ్నీ వ్యాధులు పడుతున్న వాళ్ళు చాలా సంఖ్య పెరుగుతా ఉంది. ఐదు సంవత్సరాలు ఒక్కసారిగా డ్రాస్టిక్ గా సంఖ్య పెరిగిందంటే కేవలం ఇదే కారణం. జే జే ఒక గ్రామం, ఒక పంచాయతీలోనే ఇరవై ఐదు మంది తాగుడు వల్ల చనిపోయారు. అదే రకంగా అనేక వస్తున్నాయి సార్. క్యాన్సర్ కేసులు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. దీనికి ఇంకా చాలా చాలా లోతైన అధ్యయనం చేస్తున్నాం. ఇప్పటికేంటంటే ఈ ప్రధానంగా ఈ కారణాలు, ఈ గుండె జబ్బు కానీ, కాలేయ సంబంధిత కానీ, లేదా కిడ్నీ సంబంధిత వ్యాధులు పెరగడానికి కేవలం ప్రధాన కారణం ఫ్లోరైడ్ కాదు ఈ రాష్ట్రంలో ఇది అనేది నిర్ధారణ అయింది.
ఆడేమో కూర్చొని తొడదెడతాడు, ఆడకపోతే కనపడ్డు. ఆఖరాన్ని నేను ఒక ఆఫర్ ఇచ్చా, ఎవరైనా ఆచూకీ తెలిపితే వాళ్ళకి అక్కడుండే కరోనా, మీరే చెప్తున్నారు, కరోనా హౌస్ గిఫ్ట్గా ఇచ్చేస్తానని చెప్పా. దాంట్లో మీకు తెలుసు కదా, సింగపూర్ నుంచి తెచ్చాడు బిడ్డ కష్టపడి. ఒక లెట్రిన్ మీద మనం కూర్చుంటాం కదా, అదే ఎనిమిది లక్షలు ఎంతో చెప్పారు. చేయగడుకోవాలంటే ఎన్నో లక్షలు అంట. అంత సింగపూర్ టోటల్గా సింగపూర్ నెల రోజుల నుండి పాపం తెప్పించుకున్నాడు. ఆ ఇల్లు కూడా గిఫ్ట్గా ఇస్తానని చెప్పా. ఎక్కడున్నాడో తెలీదు, అడ్రస్ లేడు. మళ్ళీ ఇప్పుడు ఏదో హైకోర్టులో పిటిషన్ వేసాడు, మా నాయన వద్దంతే అన్నాడు. ధైర్యం ఉంటే రావాలి, తప్పు చేయకపోతే నువ్వు జిల్లా పార్టీ అధ్యక్షుడివే, మంత్రిగా పనిచేసావు. అప్పుడు సింగపూర్ నేను నా మీద వెయ్యి కోట్ల ఆస్తులు అన్నాడు. ఎక్కడుండాయో చూపించమంటే చూపాడు, వంద కోట్లన్నా చూపించవా అంటే చూపాడు. అప్పుడు నేను కేసు పెడితే సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. రెండు మాసాలు అడ్రస్ లేడు. ఇప్పుడు ఇక్కడ ఐదు వారాలు అయిపోయింది. మళ్ళీ ఎక్కడో హైదరాబాద్లో కూర్చుంటాడు, తొడదడతాడు. ఇప్పుడు నాలుగు రాష్ట్రాల్లో పోలీసులు పోయి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు కనపడ్డు. అన్నీ ఏంటంటానంటే నువ్వు అవినీతి, అక్రమాలు, దోపిడీలు చేయొచ్చు, ఆ నోరు, తల్లిదండ్రులంటే గౌరవం లేదు, ఎదుటి మనుషులంటే గౌరవం లేదు.
ఫ్రేమింగ్ ఇటు పెట్టు.
మేము ఆనవాళ్ళు మేము పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో డిఫర్ అయినాం. కాపు వీధిలో వాళ్ళు, శ్రీనివాస్ మల్లు మేము నాయనోడు, రామనారాయణ వివేకానంద రెడ్డితో నేను పోరాడుకున్నాం. కానీ ఏదన్నా జరిగితే ఇన్సిడెంట్ వాళ్ళ ఇంటికి మేము పోయేవాళ్ళము, మన ఇంటికి వాళ్ళు వచ్చేవాళ్ళు, మంచి అయినా చెడైనా రాజకీయంగా పోరాడుకునేవాళ్ళు.
జూమ్ చేసి ఏం కాదు, ఇటు పెట్టు. కట్ చేయి, కట్ చేయి, కట్ చేసి పెట్టు.
కానీ ఇంత దుర్మార్గమైన భాషలు వాడిన రాజకీయ నాయకుల్ని nellore జిల్లా చరిత్రలో మనం చూడలే. మనం జక్కా వెంకన్న వాళ్ళందరితో సాహచర్యం చేశాము, సినిమా చూసాము, జ జనార్దన్ రెడ్డిని చూసాము.
సెంటర్ రావా?
ఇటువంటి పరిస్థితి నా మీద పద్దెనిమిది కేసులు పెట్టించాడు. పద్దెనిమిది కేసులు అవసరమా? నేను మొన్న కూడా వాయిదాలకి రైల్వే కోర్టులో పోయి వాయిదాలకు అటెండ్ అవుతుండా.
అందుకని చేసిన పాపాలకి అనుభవించక తప్పదు. ఎవరైనా గౌరవంగా ప్రజల జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత గౌరవంగా బతికేదానికి ప్రయత్నం చేయాలి, పది మందికి సాయం చేసేదానికి ప్రయత్నం చేయాలి. ఎంతసేపు ఎన్ని భూములు లాగేసుకుంటాం, ఎక్కడుండే క్వార్జ్ లాగేసుకుంటాం, అక్కడుండే ఇసుక లాగేసుకుంటాం, గ్రావెల్ లాగేసుకుంటాం, ఇది తప్ప ఇంకోటి లేదు చరిత్ర. ఏదేమైనా సరే భగవంతుడు ఉన్నాడు, అనుభవించి తీరుతారని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటూ, నిన్న అమరావతి రాజధాని మీరు చూశారు, నలభై తొమ్మిది వేల కోట్ల.